ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి గర్మిళ్ళ గోరిగంటు గోపాలకృష్ణ దంపతులచే, అలాగే మన బ్రదర్ భీమేషు, మన అమ్ములు శేషు వారి దంపతులచే మా నరసింహమూర్తి గారికి చిన్న చిరు సత్కారం. వారు ప్రతిరోజు రావాలని చెప్పేసి మేము గ్రామస్తులు, ఈ కార్యక్రమం చేసే యజ్ఞదాతలు వారికి రేపు ఇక్కడ భరతనాట్య కార్యక్రమం ఉంది, ఎల్లుండి రేపు కచేరీ ఉంది. ఆ కచేరీలో వీరికి కూడా ఒక మంచి గాత్రం వారు కూడా అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాబట్టి వారిని తప్పకుండా తీసుకురావాలని చెప్పేసి మా గోపాల్ గారిని, పవన్ని కూడా కోరుతున్నాము. ప్రత్యేక ఆహ్వానితులు. మరి మమ్మల్ని ఎక్కడికైనా సరే వాళ్ళందరూ ఆహ్వానిస్తూ ఉంటారు కాబట్టి వారిని తప్పకుండా మా మల్లిబాబు గారు జ్ఞాపకం చేసి వీళ్ళందరినీ రప్పించడం అనేది జరిగింది. వారిని సత్కరించవలసిందిగా గోపాల్ గారిని కోరుతున్నాం.
వేరా గోపాలు చప్పట్లు కొట్టండి.
ఓకే ఓకే.
మరి మన బాలగణపతి దగ్గర చక్కటి ప్రోగ్రాం కోలాటం పెట్టించారు వారు. అప్పుడు వచ్చి డ్యాన్స్ కూడా చేయడం జరిగింది వారు. ఎందుకంటే ఇప్పుడు ఈ దండం పెట్టేవాడికి సమీప బంధువు ఈయన. వారు గురుగారు భోజనం చేసి మరి రోజు రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మైక్ ఉండాలి, మైక్ వెళ్ళిపోకట్టు
వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం సర్వ ఆంగికం భవనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది త్వం సూర్యం ప్రణమామ్యహం అన్నారు.
కిందకి దిగమ్మా కృష్ణవేణి, యూట్యూబ్ కట్టేయాలి.
శివుడు నటరాజస్వామి సృష్టి స్థితి లయకారకుడు. ఆ సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఈశ్వరుడు యొక్క అంశాలతోటి మీ యొక్క ప్రేరణ అపర బ్రహ్మగారి సతీమణి అయం బీజంతో ఉండే సరస్వతి ఆ అయం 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 అనేటువంటి నాలిక మీద కాళిదాసుడు ఎప్పుడైతే రాసిందో అమ్మ మాణిక్య వీణ అనేటువంటి ఆ పాట ఆ శ్లోకాన్ని రాసి పంచకావ్యాలు ఏమిటండి అంటే రఘువంశం దాంట్లో చెప్తారు. మీ అందరూ చిన్నవాళ్ళు అయినప్పటికీ వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వాక్కుని అర్థాన్ని విడదీయలేనటువంటి అర్ధనారీశ్వర తత్వంలో ఉండేటువంటి ఈ యజ్ఞకర్తలు నిజంగా వాళ్ళ పూర్వజన్మ సుకృతంతో ఈ వనదుర్గ, పైగా రాజశ్యామల మాతంగి, ఇది ఎక్కడైనా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కడ జరగడం మీ అందరి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ఇటువంటి అమ్మలగనయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ మీరు దీక్షతోటి ఉండి వయసులో చిన్నవారు కావచ్చు, మంత్రం బ్రాహ్మణాధీనం, ఆ తన్మంత్రం ద్వారా అకార మకార బీజాక్షరాలతోటి అయ్యం నిబిడీకృతమై ఆ ఔపాసనని చేసి ఔపాసాగ్ని ద్వారా దివ్యమైన జ్ఞానశక్తిని పొంది షట్చక్రాలు క్లీనింగ్ అయి మీలో పరమాత్మ స్పేసులోకి ఆహ్వానించినటువంటి దివ్యమైన శక్తి ఈవేళ హవిస్సు. ఎక్కడికి ఇన్ని లక్షల మంది ఉన్నా ఆ ప్రసాదం దక్కిన వాళ్ళు అమృతం పొందిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ అమృతాన్ని స్వీకరించిన వాళ్ళు 100 కుంభమేళాలకు వెళ్ళిన ఫలితాన్ని పొందారనికి దానికి తార్కాణమే ఈ రోజు శుక్రవారం. ఆ శుక్రవారం నాడు పైగా దశమి గడియల్లో ఇంత మంచి అవకాశం దొరకడం, నాడీ గ్రంథంలో పూర్వాషాఢ వెళ్ళి ఉత్తరాషాఢ నక్షత్రంలో రాజసం కలిగిన ఈ ప్రాంతం నాకు అవకాశం దొరకడం పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మీకు సర్వదా శతసహస్ర వందనాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.